పేతురు రాసిన మొదటి పత్రిక
పేతురు రాసిన పత్రిక
పేతురు రాసిన మొదటి పత్రిక
మూడవ అధ్యాయము
మూడో అధ్యాయము
మూడో అధ్యాయము
పదిహేనవ వచనం నుండి
పదిహేడవ వచనం నుండి
వచనం నుండి
మూడవ అధ్యాయము
మూడో అధ్యాయము
మూడో అధ్యాయం
ఇరవై రెండవ వచనం వరకు.
ఇరవై రెండవ వచనం వరకు.
ఇరవై రెండవ వరకు.
నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారే,
నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారే,
నిర్మలమైన మనసు వారై
మీలో ఉన్న నిరీక్షణను గూర్చి
మీలో ఉన్న నిరీక్షణను గురించి
నిరీక్షణ గూర్చి
మిమ్మను హేతువు అడుగు ప్రతివానికిని
మీ హేతు అడుగు ప్రతివానికి
హేతువైన ప్రతి వానికి
సాత్వికంతోనూ
సాత్వికంతోనూ భయంతోనూ
భయముతోనూ సమాధానము చెప్పుటకు
సమాధానం చెప్పుటకు
చెప్పుటకు
ఎల్లప్పుడూ
ఎల్లప్పుడూ
ఇప్పుడు సిద్ధముగా ఉండి
సిద్ధముగా ఉండి మీ హృదయముల యందు
మీ హృదయములందు
క్రీస్తును ప్రభువుగా
క్రీస్తు
క్రీస్తును ప్రభువుగా
ప్రతిష్ఠించుడి.
ప్రతిష్ఠించుడి.
అప్పుడు మీరు
అప్పుడు మీరు
మీరు దేని విషయమై దుర్మార్గులని
దేని విషయమై దుర్మార్గులని
దుర్మార్గులని
దూషింపబడుదురో
దూషింపబడుతురు
దాని విషయమై
దూషింపబడుదురో దాని విషయమై
దాని విషయమై
క్రీస్తునందున్న మీ సత్ప్రవర్తన
క్రీస్తు
క్రీస్తునందున్న మీ సత్ప్రవర్తన మీద
మీద అపనింద వేయువారు సిగ్గుపడుదురు.
మీద
అపనింద వేయువారు సిగ్గుపడుదురు.
తగినంత వైభవ సిద్ధపడుతురు.
దేవుని చిత్తం అలాగున్న యెడల
దేవుని చిత్తం అలాగున్న
మేము అలాగుని ఎలా
కీడు చేసి శ్రమపడుట కంటే
చేసి శ్రమ పట్టుకంటే
కీడు చేసి శ్రమపడకంటే
మేలు చేసి శ్రమపడుటయే
మేలు చేసి శ్రమ పడితే
చేసి శ్రమపడితే
బహు మంచిది.
బహు మంచిది.
బహు మంచిది.
ఏలయనగా
ఏలయనగా
మనలను
ఎలయనగా మనలను
మనల్ని
దేవుని యొద్దకు తెచ్చుటకు
దేవుని యొద్దకు తెచ్చుటకు
తెచ్చుకో నీతి
అనీతిమంతుల కొరకు
అనీతిమంతుడు
మంతుల కొరకు
నీతిమంతుడైన క్రీస్తు
నీతి మంతుడైన క్రీస్తు
నీతిమంతుడైన క్రీస్తు
శరీర విషయంలో చంపబడి
శరీర విషయము చంపుటకే
చంపబడి
ఆత్మ విషయంలో
ఆత్మ విషయంలో
ఆత్మ విషయములో
బ్రతికింపబడి
బ్రతికింపబడి
పాపముల విషయంలో
బ్రతికింపబడి పాపముల విషయములో
పాపముల విషయంలో
ఒక్కసారే శ్రమపడెను.
ఒక్కసారి
ఒక్కసారి శ్రమపడెను.
దేవుని దీర్ఘశాంతము
దేవుని దీర్ఘశాంతము
తీర్పు శాతం ఇంకా కనిపెట్టుచున్నప్పుడు
ఇంకా కనిపెట్టుచుండినప్పుడు
కనిపెట్టుచున్నప్పుడు
పూర్వము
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 నోవాహు దినములలో
నోవహు
నోవాహు
ఓడ సిద్ధపరచబడుచుండగా
దినములలో
ఓడ సిద్ధపరచబడుచుండగా
సిద్ధపరచవలసిందిగా
అవిధేయులైన వారి యొద్దకు,
అవిధేయులైన వారి యొద్దకు,
తీరైన వారి యొద్దకు
అనగా చెరలో ఉన్న
అనగా చెరలో ఉన్న
ఉన్న
ఆత్మల యొద్దకు ఆయన ఆత్మస్వరూపిగానే వెళ్ళి
ఆత్మల యొద్దకు అనే ఆత్మస్వరూపిగా వెళ్ళి
ఉండి
వారికి ప్రకటించెను.
వారికి ప్రకటించిన.
వారికి ప్రకటించెను.
ఆ వాడలో కొందరు
ఆ వారిలో కొందరు
ఆ ఓడలో కొందరు
అనగా ఎనిమిది మంది
అనగా ఎనిమిది మంది
నీటి ద్వారా రక్షణ పొందిరి.
రక్షణ పొందిరి.
పొందిరి.
దానికి సాదృశ్యమైన
దానికి సాదృశ్యమైన
దానికి సాదృశ్యమైన
బాప్తిస్మము
విధము
బాప్తిస్మము
ఇప్పుడు మిమ్మును రక్షించుచున్నది.
ఇప్పుడు మిమ్మల్ని రక్షించుచున్నది.
ఇప్పుడు మిమ్మల్ని రక్షించుచున్నది.
అదేదనగా
అదేదనగా
ఇంకా
శరీర మాలిన్యము
శరీరమాన్యము
మేము
తీసివేయుట కాదు గాని
తీసివేయుట కాదు గాని
తీసివేత కాదు కానీ
యేసుక్రీస్తు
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 పునరుద్ధాన మూలముగా
ఉద్ధానం మూలముగా
పునరుద్ధానముగా
దేవుని విషయము
దేవుని విషయము
దేవుని విషయము
నిర్మలమైన మనస్సాక్షినిచ్చు
నిర్మలమైన మనస్సాక్షినిచ్చు
బలమైన సాక్షించు
ప్రత్యుత్తరమే.
ప్రత్యుత్తరమే.
ఆయన పరలోకమునకు వెళ్ళి
ప్రత్యుత్తరమై
ఆయన పరలోకమునకు వెళ్ళి
పరలోకంలోకి వెళ్ళి
దూతల మీదను
దూతల మీదను
దూతల మీదను
అధికారుల మీదను
అధికారుల మీదను
అధికారుల మీదను
శక్తుల మీదను
శక్తుల మీదను
పిల్లల మీదను
అధికారము పొందినవాడై
కరం పొందిన వారై
అధికారము పొందిన వారై
దేవుని కుడిపార్శ్వమున ఉన్నాడు.
దేవుని కృపపక్షాన ఉన్నారు.
దేవుని కుడి పార్శ్వమున ఉన్నాడు.